కోసిగి రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్, వసతి దీవెన బకాయిలు ఆరు వేల నాలుగు వందల కోట్లు విడుదల చేయాలని, పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేయాలని ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కోసిగి మండల కేంద్రంలో వైఎస్ఆర్ సర్కిల్ నందు ఏఐఎస్ఎఫ్ మండల ఉపాధ్యక్షుడు పురుషోత్తం అధ్యక్షతన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ పాల్గొని వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు కూటమి ప్రభుత్వం విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నెల రోజుల్లోపే విద్యార్థులు కష్టాలు తీరుస్తాము, విద్యార్థులకు పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన బకాయిలు విడుదల చేస్తామని ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హామీ ఇచ్చారని, తీరా అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం సంవత్సరం పరిపాలన బాగా జరిగిందని సంబరాలు చేసుకుంటున్నారు తప్ప విద్యార్థులు కష్టాలు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. బడ్జెట్ సమావేశాలలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు రెండు వేల ఆరు వందల కోట్లు కేటాయిస్తున్నట్లు ఆర్థిక శాఖ మంత్రి ప్రకటించి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్డీఏ ప్రభుత్వ నాయకులు సంబరాలు చేసుకున్నారు. కానీ నేటికి రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల డబ్బులు విద్యార్థుల ఖాతాలో ఒక రూపాయి కూడా జమ కాలేదని పేర్కొన్నారు.
ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా కోసిగి మండలం మరి ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి విద్యార్థులతో మరి ఇక ధర్నా చేయడం జరుగుతుంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెండింగ్ లో ఉన్నటువంటి ఆరు వేల నాలుగు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్ ఒక ప్రధాన డిమాండ్ చేస్తున్నాం. అదే విధంగా గతంలో పాదయాత్రలో మరి నారా లోకేష్ గారు మేము అధికారంలోకి చేపట్టిన వెంటనే నెల రోజుల్లోనే ఫీజు రియంబర్స్మెంట్ ని విడుదల చేసి విద్యార్థులకు సర్టిఫికెట్ చేతులకు అందిస్తామని చెప్పినటువంటి నారా లోకేష్ గారు సంవత్సరం గడుస్తున్నా మరి విద్యార్థులు కూడా కూడా పట్టించుకోకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదే విధంగా జియో నెంబర్ డెబ్బై ఒకటి తీసుకొని వచ్చి పీజీ, బీటెక్, ఇంజనీర్ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వర్తింపజేయకోకుండా జియో నెంబర్ డెబ్బై ఎనిమిది తీసుకొచ్చి విద్యార్థులను నడ్డి విరుగొడుతున్నారని చెప్పేసి మరి నారా లోకేష్ గారిని హెచ్చరిస్తున్నాం. అదే విధంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తక్షణమే స్పందించి ఫీజు రియంబర్స్మెంట్ ను విడుదల చేసి విద్యార్థులకు అన్ని విధాలుగా సహకరించాలని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు.